తెలంగాణలో జరిగిన ఒక ఎన్నికల ప్రచార సభలో మోడీ మాట్లాడుతూ congress నేత రాహుల్ గాంధీని లక్ష్యంగా చేసుకుని నేరుగా మాటల దాడికి దిగారు. దేశంలోని పారిశ్రామికవేత్తలకు వ్యతిరేకంగా జరుగుతున్న దాడులను నిలువరించేందుకు అదానీలు, అంబానీలు కుమ్మరించిన నల్లధనాన్ని congress పార్టీ ఖర్చు చేస్తుందని మోడీ ఆరోపించారు. ఐదేళ్లుగా యువనేత రాహుల్ అంబానీ, అదానీలపై విమర్శలు చేస్తూ నిత్యం వారి పేర్లని స్మరించారు. ఎన్నికల నోటిఫికేషన్ రాగానే అంబానీ, అదానీలపై విమర్శలు ఆపేశారు. నోరు మెదపడం లేదు. ఇందుకోసం వారి నుంచి ఎన్ని డబ్బులు సంచులు అందాయి అంటే మీరు ట్రక్కుల కొద్ది దోపిడీ సొమ్మును పొందారు అని మోడీ ఆరోపణలు గుప్పించారు. మోడీ వ్యాఖ్యలను congress అంతే ధీటుగా తిప్పుకొట్టింది. పారిశ్రామిక మిత్రుల గురించే మోడీ విమర్శలు గుప్పిస్తున్నారంటే ఆయన కింద పీఠం కదిలిపోతుందని ఇట్టే అర్థమవుతుంది అని congress జాతీయ అధ్యక్షులు ఖర్గే పేర్కొన్నారు. కాలం మారుతుంది. స్నేహితులు ఎల్లకాలం స్నేహితులుగా కొనసాగరు. మూడు దశల ఎన్నికలు ముగిసిన తర్వాత ప్రధాని మోడీ తన సొంత స్నేహితులపైనే దాడికి దిగుతున్నారు. ఇదే ఈ ఎన్నికల వాస్తవిక ధోరణికి అద్దం పడుతుంది. ఆయనకు కుర్చీ కదిలిపోతోంది అని ఖార్గే తెలిపారు. కార్పొరేట్ అధిపతులు అదానీ, అంబానీల నుంచి congress కు డబ్బులు అందాయని ప్రధాని మోడీ విమర్శలు గుప్పించడంపై రాహుల్ కూడా తీవ్ర స్థాయిలో స్పందించారు. దమ్ముంటే ఈ వ్యవహారంపై cbi లేదా ఈడీతో దర్యాప్తు చేయించండి అని మోడీకి సవాలు విసిరారు. ఈ మేరకు ఆయన ఒక వీడియో సామాజిక మాధ్యమాల్లో పోస్టు చేశారు. వ్యాపారవేత్తలు ట్రక్కుల ద్వారా డబ్బులు పంపించారనేది మోడీ తన సొంత అనుభవం ద్వారా చెప్పినట్టున్నారని రాహుల్ ఎద్దేవా చేశారు. ఇద్దరు కార్పొరేట్ అధిపతులకు మోడీ ఎంత డబ్బులు పంచారో congress అధికారంలోకి రాగానే దేశ పేదలకు వివిధ పథకాల ద్వారా పంపిణీ చేస్తాం అని రాహుల్ తెలిపారు. బీజేపీ అవినీతి బండికి డ్రైవర్ ఎవరో, సహాయకుడు ఎవరో దేశ ప్రజలందరికీ తెలుసునని ఆయన పేర్కొన్నారు. మోడీకి కాస్త భయం వేస్తుందా? సాధారణంగా అదానీ, అంబానీల గురించి రహస్యంగా మాట్లాడే మీరు మొదటిసారి బహిరంగంగా మాట్లాడుతున్నారేంటి అని ఆయన అన్నారు. వాళ్ళు ట్రక్కులు డబ్బులు పంపుతున్నారన్న సంగతి మీకు మాత్రమే తెలుసు. ఇది మీ స్వీయ అనుభవం. పోనీ ఒక పని చేయండి, సిబిఐని లేదా ఈడీని పంపించి దర్యాప్తు చేయించండి, అంతేకాని భయపడవద్దని మోడీకి రాహుల్ ధీటైన బదులిచ్చారు.